నా కోసం, కుటుంబం కోసం ప్రార్థించిన మీ అందరికీ మరొకసారి వందనాలు. మొదటిది. రెండవది, ఆర్థిక సహాయం చేసిన వాళ్ళందరికీ వందనాలు. గట్టిగా చెప్పండి. చాలామంది అంటుంటారు, నాకు 5 సంవత్సరాల కిందటనే మా ప్రియమైన అన్నయ్య జైపాల్ అన్న అన్నాడు, అన్న నువ్వు ఇన్సూరెన్స్ చేయంటే మనకి ఈడ ఉండేదేముందన్న, అక్కడనే కదా అంతా అన్నాను. నాకు ఇన్సూరెన్స్లు ఏముండవు, ఎందుకంటే నేను ఇన్సూరెన్స్ మనిషి గాను. అయినా ఒక్క రూపాయి కూడా అప్పు కాకుండా క్షేమంగా దేవుడు కొన్ని లక్షలైనా బయటికి తీసుకొచ్చాడు. అందును బట్టి సహాయపడ్డ మొదట ప్రార్థన, ఆర్థిక సహాయం, శారీరకంగా సహాయం, మరి నన్ను ఎంతగానో మోస్తున్న నా యవన కుమారులు వీళ్ళే కాదు చాలామంది ఉన్నారు. మీ అందరికీ కూడా నా యొక్క నిండైన వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ విషయాన్ని ఏంటిదంటే, కొద్దిపాటి బలహీనత ఉంటుందా ఉండదా? ఇప్పుడు మీకు నాకు ఏ ఆపరేషన్ అయిందో చూపిస్తారు ఒకసారి, ఆ ఫోటో వేయండి. ముందు 5 రాడ్లు వేస్తే ఇప్పుడు 8 రాడ్లు వేసారు. ఆ వీడియో చూడండి, అక్కడ 8 రాడ్లు ఉన్నాయి ఇప్పుడు. అక్కడ 4, ఇక్కడ 4. మరి ఇప్పుడు నన్ను కాపాడుకుంటారా పోగొట్టుకుంటారా? నన్ను కాపాడుకోవాలంటే మీరు కరెక్ట్ టైంకి రావాలా, చెప్పింది వినాలా, మంచిగా ఉండాలా. నేను జర్ర మళ్ళీ నిలబడుతున్నంటే ఓబేదెదోము ఆశీర్వాదం ఈ 2025లో మీరు చూడబోతున్నారు. పక్కా గ్యారంటీ. ఇది పాపాలు ప్రకటించే సంఘము కాదు, క్రీస్తు యేసు కృపలో శాపము తొలగించే సంఘమై ఉన్నది. గట్టిగా గట్టిగా ఆపరేషన్ చూపి. అది నాకు జరిగిన ఆపరేషన్. ఇప్పుడు అన్ని కుట్లున్నాయి నా లోపల. కొద్దిగా శరీరం సహకరించాలి, అయినా శరీరం బలహీనమే కానీ నేను వాక్యానుసారమైన సేవకున్నా లేకపోతే పైసల సేవకున్నా? గట్టిగా చెప్పండి. ముందు ఉపవాస ప్రార్థన ముగింపుకు 3 రోజుల ముందు ఏమైంది నాకు? అపెండిక్స్ అయిందా? కుట్లు పెట్టుకొని ఆరాధన చేసినా చేయలేనా? అంటే ఇప్పుడు నేను ఎవరికి విలువిస్తున్నా? నా ఆరోగ్యానికా ఆయనకా? మరి ఇప్పుడు శరీరము బలహీనమే కానీ ఆత్మ నాలో నెరవేరుతుందా? దేవుడు తన ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు.